అలాంటి నిబంధన మనకి ఎందుకు? ఇదిగో వీలునామాగా ఎందుకు ఇచ్చాడు? ఇప్పుడు అది మనల్ని మంచోళ్ళగా ఏం చూపించట్లేదు చెప్పండి, మనలో ఉన్న దరిద్రాన్ని అంతా బయట చూపిస్తుంది. దీనివల్ల మనకు శిక్ష తప్ప ఏమీ ఉపయోగం లేదు. అందుకే చెప్తున్నాడు, ధర్మశాస్త్ర విధించిన క్రియలకు సంబంధులందరూ శాపానికి లోనైన వారు. ఎందుకనగా ధర్మశాస్త్ర గ్రంథమందు రాయబడిన విధులన్నీ చేయుట యందు నిలకడగా ఉండని. ఇప్పుడు చెప్పండి, ధర్మశాస్త్ర క్రియలు ఎవడు నిలకడగా చెప్పండి పాటించలేడు. పక్కా 100కి 200% ఎవడు ధర్మశాస్త్ర విధులను నిలకడగా పాటించలేడు. అందుచేత ధర్మశాస్త్రం చేత ఎవడును దేవుని ఎదుట నీతిమంతుడని తీర్చబడనన్న సంగతి స్పష్టమే. ఇప్పుడు చెప్పండి, ధర్మశాస్త్రం ఇచ్చింది మంచోళ్ళని చేయడానికా చెడ్డోళ్ళని చేయడానికా? చెప్పాలి మీకు అర్థమైతే. పాత నిబంధన ఇచ్చింది మనుషుల్ని మంచోళ్ళుగా తీర్చడానికా చెడ్డోళ్ళుగా చూపించడానికా? నేను అడుగుతున్నాను, మనల్ని చెడ్డోళ్ళుగా చూపించడానికి మనకు ఒక రాజ్యాంగం అవసరం అంటారా? రాజ్యాంగం అంటే ఇది కాదు, బైబిల్. మనల్ని చెడ్డోళ్ళుగా చూపించడానికి పాత నిబంధన మనకు అవసరం అంటారా? చెప్పాలి. అవసరం అంటారా? లేదు, ఎందుకంటే దేవుడు ఇచ్చాడు కాబట్టి చెప్పండి. మనల్ని చెడ్డోళ్ళుగా చూపించడానికి మనకి ఇది అవసరమా? ఈ వీలునామా వలన మనకి మంచి కన్నా చెప్పండి చెడు ఎక్కువ జరుగుతున్నట్టు ఉందిగా. మరో వచనం చూడండి, మరొక వచనం, గలతీ పత్రిక అదే 3వ అధ్యాయం 19 వచనం, అదే 3వ అధ్యాయం 19 వచనం. అలాగైతే మరి ధర్మశాస్త్రం ఎందుకు? ఇదిగో ధర్మ సందేశం వస్తుంది చూడండి, ధర్మశాస్త్రం ఎందుకు? అలాగైతే మరి పాత నిబంధన ఎందుకు? ఎవనికి ఆ వాగ్దానం చేయబడునో ఆ సంతానం వచ్చే వరకు అది అతిక్రమములను బట్టి వారికి తరువాత ఇయ్యబడును. అది మోసే అనే మధ్యవర్తి చేతను దేవదూతల ద్వారా నియమింపబడును. ఇప్పుడు బాగా వినండి, ఈ నిబంధన ఎందుకు ఇచ్చాడంటే ఒక ఆయన వస్తాడని చూపించడానికి నిబంధన. ఇప్పటివరకు తమ్ముడు 53 అధ్యాయం చెప్పాడుగా, ఒక ఆయన వస్తాడని చూపించడానికి పాత నిబంధనలో కొన్ని అధ్యాయాలు రాయబడ్డాయి. ఓకేలే, ఆయన వస్తాడు, బాగానే ఉంది. ఆయన వచ్చేంత వరకు ఇలా మిగిలేలా ఉన్నారా? ఎవరు ఒక్క రూలు పాటించట్లేదు. తిండి దగ్గర నుంచి బట్టల దగ్గర నుంచి సాంప్రదాయాలు ఎన్ని అవుతున్నా ఒక్కటి పాటించట్లేదు. ఇప్పుడు వీళ్ళు పాటించలేనందుకు శాపగ్రస్తులైతే వీళ్ళు బతికి బట్ట కట్టగలరా? ఇప్పుడు ఈ నిబంధన వలన మనకు ఉపయోగం ఏముంది? ఉపయోగం కన్నా ఇబ్బందే ఎక్కువ ఉంది, శాపం ఎక్కువ ఉంది. మరొక వచనం చూడండి, రోమీయులకు రాసిన పత్రిక, రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం, రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం. ఈ రిఫరెన్స్ చాలా ఇంపార్టెంట్. రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 19వ వచనం, రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 19వ వచనం. ప్రతి నోరు మూయబడినట్లు సర్వలోకము దేవుని శిక్షకు పాత్రగునట్లు ధర్మశాస్త్రము చెప్పుచున్నది. చదివితే ఇంకా భయం వేస్తుంది. ఏమంటుందండి ధర్మశాస్త్రం దేనికట? సర్వలోకము, ప్రతి నోరు మూసుకోవాలి. బాగా వినాలి. ప్రతి నోరు అంటే ఈ భూమి మీద పుట్టిన ప్రతి ఒక్కడు ఏం మూసుకోవాలట? నోరు మూసుకోవాలి. ఎందుకు నోరు మూసుకోవాలంటే ధర్మశాస్త్రం ఒక విషయం చెప్పిందట, అరే మీకు మాట్లాడడానికి ఏమాత్రం మీకు అర్హత లేదు. మరి మనకి ఏం అర్హత ఉంది? దేవుని శిక్షకు పాత్రమగునట్లు ధర్మశాస్త్రం చెప్పుచున్న వాటన్నిటికీ ధర్మశాస్త్రం లోనైన వారితో చెప్పుచున్నదని ఎరుగుదుము. ఎలాగనగా ధర్మశాస్త్రం సంబంధమైన క్రియల మూలముగా ఏ మనుష్యుడు ఆయన దృష్టికి నీతిమంతుడని తీర్పు తీర్చబడడు. ధర్మశాస్త్రం వలన పాపమనగా ఎట్టిదో తెలియబడుచున్నది. ఇప్పుడు చెప్పండి, ధర్మశాస్త్రం వలన ఎవ్వడు నీతిమంతుడిగా తీర్చబడలేనప్పుడు ఆ ధర్మశాస్త్రం చట్టాలు ఇవ్వడం ఎందుకు? వాటిని పాటించమని చెప్పడం ఎందుకు? వాటిని పాటిస్తే మీకు ఎలా జరుగుతుందని మళ్ళీ వాగ్దానం ఇవ్వడం ఎందుకు? ఇదంతా చేయడం ఎందుకు? అది ఎవడో పాటించలేడని ముందే దేవుడు తెలుసుగా. పాటిస్తే ఏం జరుగుద్ది? పంటలు పండితే, భూములు నిండితే, కడుపులు నిండితే, పిల్లలు బాగుంటారు, దేశం బాగుంటుంది అని చెప్పాడు. వాగ్దానం బాగానే ఉంది. కానీ అది ఎవడో పాటించలేడు కదా. పొందుకోవాలంటే అది పాటించలేరని తెలిసిన ఎందుకు ఇచ్చినట్టు? ఆ రెఫరెన్స్ అయితే మీకు అర్థం అవ్వాలి. తెలిసిన ఎందుకు ఇచ్చినట్లు? మనం పాపాత్ములమని చెప్పండి. దేవుడికి తెలియడం కాదు చెప్పాలి. ఈ లైన్ ఒకటి అర్థమైతే మీకు అర్థమైపోద్ది. మనం పాపాత్ములమని దేవుడికి తెలియడం కాదు చెప్పండి, మనకి మనకి అర్థం అవ్వాలి. ఇప్పుడు నేను పాపిని, నాలో నీకు నచ్చని నేచర్ ఒకటి దేవా, అది దోబూచులాడుతుందని నా దృష్టికి నాకే కనబడాలి అంటే రూల్ ఉండాలా వద్దా చెప్పాలి. ఈ రూల్ లేకపోతే నా దృష్టికి నేను ఎలా ఉంటాను చెప్పండి? నాకేట్రా అనుకుంటా అనుకోండి. చాలామంది దేవుడిని నమ్ముకుంటే అంటే వీళ్ళ ఫీలింగ్ ఏంటి చెప్పండి? మేము అంత చెడ్డోళ్ళమా?